Hello hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చపాతీ చేస్తున్నాము. మార్నింగ్ వచ్చేసి చపాతీ అమ్మ చేస్తుంది. కూర వచ్చేసి ఇదండి, అలసందలు అంటామండి. కొంతమంది వచ్చేసి బొబ్బర్లు అంటారు, అలసందలు అవి చేసాము చపాతీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. టిఫిన్ అయితే రెడీ అవుతుంది, టిఫిన్ చేద్దాం రండి. మరి ఎలా చేసామనేసి వీడియో చేశాను. ప్రిపరేషన్ చపాతీ చేస్తున్నామన్నమాట. చపాతీ చేసాము. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ చపాతీలోకండి ఈ బొబ్బర్లు అలసందలు అంటారండి, మేము అలసందలు అంటాము. ఇది చేసామన్నమాట. చాలా బాగుంటుంది, హెల్దీ. పిల్లలు ఇట్లాంటివి తింటే చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్ అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు, చాలా మంచిది. ఇది వచ్చేసి పాయసము. పాయసం చేసిన రోజు వీడియో చేశాను. అప్పలాలు ఇవన్నీ వేయించామన్నమాట, వడియాలు. ఇదొక వీడియో, అన్నీ కలిపి వీడియోస్ అన్నీ ఒక వీడియో చేశాను అనమాట. ఇది భోజనానికి కూర్చున్నాము, భోంచేస్తున్నామండి. ఇది వచ్చేసి ఎలక్కాయ అంటారండి. ఎలక్కాయ చాలా మంచిది, వినాయకుడికి చాలా ఇష్టము. ఎలక్కాయ వచ్చేసి తింటే చాలా మంచిది. చిన్నప్పుడు భలే తినేవాళ్ళమండి. ఎలక్కాయ ఇలా పగలగొట్టేసి లోపల చూడండి ఇలాగుంది. ఇది ఇంత ఒక స్పూన్తో ఇలా కప్లోకి వేసేసుకొని ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేయాలి, బాగుంటుంది టేస్ట్. ఎందుకనేసి బెల్లం అంటే పుల్లగా ఉంటుందండి ఇది కాయ వచ్చేసి, అందుకనేసి బెల్లం ఒక 2 స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసి తింటే చాలా బాగుంటుంది. Please like, share and subscribe. Okay, bye, thank you.
నువ్వేనా మిక్స్ చేసింది?